నమస్తే వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ ఉన్నత చదువుల కోసం యుఎస్ఏ వెళ్లి రోడ్డు ప్రమాదంలో చనిపోయిన గుడ్ల సౌమ్య కుటుంబాన్ని యాదగిరిపాలెలో పరామర్శించిన ప్రభుత్వ పాలెరు ఎమ్మెల్యే బిర్లా అమెరికా నుండి సౌమ్య పార్థివ దేహాన్ని వీలైనంత తొందరగా ఇండియాకు తీసుకురావడానికి ప్రభుత్వం చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు అమెరికాలోని తానా తెలుగు సొసైటీ వారితో మాట్లాడటం జరిగిందని తెలిపారు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న సౌమ్య తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు బంధువులను ఓదార్చి ధైర్యంగా ఉండాలని భరోసా భరోసానిచ్చారు ప్రభుత్వం నుండి సాయం చేస్తూ తాను కూడా అండగా ఉంటామని తెలిపారు సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా లెటర్ పంపించమని వీలైనంత తొందరగా మృతదేహాన్ని వారి కుటుంబ సభ్యుల వద్దకు చేర్చే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు పట్టుదలతో ఉన్నత చదువులు చదివి ఆమె కుటుంబానికి అండగా ఉండే సమయంలో ఇలాంటి ఘటన జరగటం చాలా బాధాకరమన్నారు నేను సీఎం గారికి ఇక్కడ పేషికి రండి పంపిన లెటర్లు అవునవును వచ్చినాయి అయితే

రైట్ సర్ డిలే డిలే చూడండి రైట్ sir ఫ్యామిలీ వాళ్ళకి నేను ఎంప్లీ ఉండి నేను ఉంటాను ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ తోటి మాట్లాడుతున్నా వాళ్ళ ఇంటికి వచ్చిన ఓకే ఓకే వాళ్ళకి బల్టారి కోడి మనం ఎయిర్ పోర్ట్ ఇక్కడ మన స్టేట్ గవర్నమెంట్ దగ్ నుంచి విల్ గో ఓకే ఆ మనం ఐ ఓకే కొంచెం స్పీడ్ అప్ చేయండి

అమ్మయ్యో ఆన్లైన్ వస్తుంది ఎంత బ్రో అట్లా కట్ కొడుతాడు సరిచేనేట్మెంట్ లా చాప్టర్ బై వాగ్ లో పోయింది సో ఇది తెలియాలి वो कितना वोटिसिंग యాక్సిడెంట్ అట్లా రోడ్ మీదన మినిమం అక్కడ 121 పార్ట్ ఈ రోడ్డు ఆ బా బాట ఎందు పోయింది బాబా సిగ్నల్ షార్ట్ రోడ్ ఇట్లా క్రాస్ అయిన మేము పక్కటెంచే అట్టుకు వస్తుంది సిస్టం ఏంటంటే సిగ్నల్ వడప్పుడు గనుక వాడు వaje प्रसेक्टर से फ्लेवर और ये फाइनल इंस्पेक्टर डिटेल्स अवेलेबल सर होली हस्बैंड ಅಂತ ರೋಡ್ ಕ್ರಾಸ್ ಇಂದಲ್ಲಿ ಇದೆ ಮಿಲಮೂಲದಕ್ಕೆ ನಾ ಬೇಡ ನಾ ಅಲ್ಲ ಅಂತಾ ಆ ಬೇಡ ಆ ಬೇಡ ನಾ ಬೇಡ ನಾ ಬೇಡ गोरमेंट स्कूल के अम्मा बाल ారిపల్లె వాసి గుడ్ల స్వామి గారు ఆయన రోడ్డు ప్రమాదంలో చనిపోవడం చాలా బాధాకరం ఒక అట్టడు వర్గాల నుంచి వచ్చి చిన్న కిరాణా కొట్టు నడుపుకునే గుడ్ల కోటేష్ గారి కూతురు స్వామి గారు చిన్నప్పటి నుంచి పట్టుదలతోటి చదివి అమెరికా పోయి అక్కడ మంచి ఎడ్యుకేషన్ చేస్తున్న క్రమంలో ఈ రోడ్డు ప్రమాదం జరగడం చాలా దరదృష్టంగా భావిస్తూ ఆ కుటుంబానికి ఒక పెద్ద దిక్కుగా ఎంతో ఉన్నత చదివి కుటుంబంగా ఇక్కడ తెలంగాణలో ఆలేరు కూడా మంచి పేరు దేవాలని పట్టుదలతో సమయం ఆమె మరణవాత ఏంటో నాకే చాలా బాధేసింది ఆ కుటుంబానికి ప్రభుత్వ పరంగా నేను కూడా అండ ఉంటానని మాటిస్తూ అక్కడ తానా వాళ్ళతో కూడా మాట్లాడి బాడీని వీలైన తొందరగా ఇక్కడ వచ్చేటట్టుగా ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి అంబాసిడర్ కూడా మాట్లాడి నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నేను పర్సనల్గా లెటర్ పెట్టి ఆ అమ్మాయి డెడ్ బాడీగా తొందర వచ్చే విధంగా ఏర్పాట్లు కూడా ముమ్మరం చేసినాం అమెరికాలో ఇలా హాలిడే అయినా సరే బాడీగా రావడానికి అక్కడ కూడా తాన వాళ్ళతో మాట్లాడి అదేవిధంగా అంబాస్తో మాట్లాడి కూడా వీళ్ళని తొందరగా పంపి తరగని చేస్తున్నాం అదే కాకుండా ఆ కుటుంబానికి ప్రభుత్వ పరంగా ఇక్కడ నేను కూడా అండగా ఉంటాను మాదిస్తూ ఒక మంచి కుటుంబం ఇలా ఆ కుటుంబం సౌమ్య మీద ఆధారపడి ఒక పేరు పరిశీలి గడించాలనే ఉద్దేశంతో పట్టుదల చదివి పోయిన అమ్మాయికి ఈ రకంగా జరగడం చాలా బాధాకరం సరే ఏదేమైనా ఇది ఒక దురదృష్ట వాషాత్తుగా జరిగిన కార్యక్రమం కాబట్టి అక్కడ తానా వాళ్ళు అదేవిధంగా కాంపాస్ వాళ్ళు తొందరగా కూడా పాటి వచ్చే విధంగా ప్రభుత్వం నుంచి అన్ని చర్యలు తీసుకుని ఆ ప్రభుత్వం ప్రభుత్వం నుంచి ఆ కుటుంబానికి ప్రోటోషాకు అండ ఉంటామని చెప్పి